పెద్దన్న కావాలన్న కోరిక, తమను మించిన ఆర్థిక వ్యవస్థ మరోటి ఉండొద్దన్న లాలస, తయారీ రంగంలో తామే లీడర్లమన్న ఓవర్ కాన్ఫిడెన్స్, తమను మించిన వారు ప్రపంచంలో మరొకరు లేరన్న లెక్కలేనితనం, వీటన్నింటి మూలంగా ప్రపంచానికి కాబోయే లీడర్లు తామేనని భావిస్తోంది చైనా. అలాంటి కమ్యూనిస్టు దేశానికి ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అమెరికా రెండుసార్లు షాక్ ఇచ్చింది. మైండ్ బ్లాంక్ అయ్యే నిర్ణయాలతో హడలెత్తించింది. గుండుసూదు నుంచి ఆధునిక రోబో, డీప్ సీక్ వంటి సంచలనాలతో ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్న డ్రాగన్కు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా సీన్ మారిపోతోంది. దొంగ బుద్ధిలో నెంబర్ వన్గా ఉండే చైనా అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకుంటుందని తెలిసిందే. ప్రతి నిమిషం తన కోసం, తన ప్రజల కోసం పనిచేస్తూ అవతలి పక్షాన్ని నామరూపాలు లేకుండా చేసే విదేశాంగ నీతితో ఇన్నాళ్లు పబ్బం గడుపుకుంది. చుట్టూ ఉన్న దేశాల భూములను కబళిస్తూ ఆయా దేశాల కంచెలను మార్చేసే కమ్యూనిస్టు కంట్రీ ఇప్పుడు అమెరికా కౌగిట్లో చిక్కుకొని విలవిల్లాడుతోంది. అసలే ట్రంప్, ఆపై టెంపర్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్న చైనాకు ఇప్పుడు ఒక రేంజ్లో బొమ్మ కనిపిస్తోంది. కాలు కదపనీయకుండా ట్రంప్ వేస్తున్న పన్నులు ఆ దేశాన్ని బేర్మనేలా చేస్తున్నాయి. ప్రపంచ దేశాలన్నింటిపైనా వేసిన పన్నులను మూడు నెలల పాటు నిలిపేసిన ట్రంప్ చైనాపై మాత్రం భారీ సుంకాలతో కాస్కో డ్రాగన్ అంటూ కవ్విస్తున్నాడు. అంతేకాదు, ఏం చేస్తావో చేసుకోమంటున్నాడు. ఈ గురువారం నుండి అమల్లోకొచ్చిన కొత్త పన్నులతో చైనా వస్తువులపై అమెరికా వేసే అదనపు పన్ను నూట నలభై ఐదు శాతానికి చేరుకుంది. ట్రంప్ బెదిరింపులకు తాము తలొగ్గేది లేదని అమెరికా వస్తువులపై సుంకాలను ఎనభై నాలుగు శాతం నుండి నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు చైనా స్పష్టం చేసింది. ప్రపంచంలోని రెండు అగ్ర ఆర్థిక వ్యవస్థల మధ్య కొనసాగుతున్న వాణిజ్య యుద్ధాన్ని తీవ్రతరం చేసింది. ట్రంప్ తాజా దెబ్బతో అమెరికాలో లభించే చైనా వస్తువుల ధరలు భారీగా పెరగనుండగా చైనాలోకి ప్రవేశించే అమెరికా వస్తువుల ధరలు ఆకాశాన్నంటుతాయి. అంతిమంగా ఇది అటు అమెరికాకు ఇటు చైనాకు ఇద్దరికీ నష్టమే. అదే సమయంలో మిగతా దేశాల వస్తువుల రేట్లు తక్కువకు దొరకడం వల్ల అటు చైనాకు ఇటు అమెరికాకు ఇద్దరికీ పెద్ద బొక్క పడుతుంది. ట్రంప్ కొట్టిన దెబ్బతో చైనాకు ఒక్కసారిగా కళ్లు బైర్లు కమ్మాయి. అందుకే నీకు నేను, నాకు నువ్వు అంటూ పలు దేశాలకు స్నేహహస్తం అందిస్తోంది. మీరు మేము ఒకటే, మనందరం కలిసిపోదాం, కలిసుంటే కలదు సుఖం అంటూ కొత్త పల్లవి అందుకుంది. కలిసుందాం రండంటూ డ్యూయట్స్ పాడతానంటోంది. అంతేకాదు, ప్రపంచాన్ని ఏలేలా చేసేందుకు పకడ్బందీ వ్యూహాలతో డ్రాగన్ అడుగులు వేస్తోంది. ప్రపంచానికి కావాల్సిన ఏ టు జెడ్ ప్రోడక్ట్లే కాదు, తమకు అవసరమైన వస్తువులను దేశీయంగా తయారు చేసేలా ఏర్పాట్లు చేసుకుంటోంది. తాజాగా చైనా భారీగా ఫ్యాక్టరీలు నిర్మిస్తోంది. పలు దేశాలతో ఒప్పందాలు చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది. అమెరికాను చిత్తు చేసేందుకు వ్యూహాలు రచిస్తోంది. భవిష్యత్ దిశగా కదులుతోంది. ఎగుమతులను వరల్డ్ వైడ్గా పెంచేందుకు దేశమంతటా పరిశ్రమలను స్థాపించాలని ప్లాన్ చేస్తోంది.
అమెరికా మీద ఆధారపడి తయారీ వస్తువుల దిగుమతిని తక్షణం తగ్గించేసేలా అడుగులు వేస్తోంది. ఉత్పత్తులన్నీ చైనాలోనే తయారయ్యేలా కసరత్తు చేస్తోంది. అమెరికాను లాగి చెంపకేసి కొట్టాలన్నంత కసిగా ఇప్పుడు చైనా అడుగులేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే తమను దెబ్బతీయాలని చూస్తే ముందుగా అమెరికానే ఆగమైపోతుందన్న సంకేతాలనిస్తోంది. అందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ముఖం పగిలేలా టారిఫ్ యుద్ధాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి చైనాకు స్వీట్ వార్నింగులు ఇస్తూనే ఉన్నాడు. లక్ష్యం ముమ్మాటికి చైనాగా అడుగులు వేస్తూనే ఉన్నాడు. ట్రంప్ చైనాను టార్గెట్ చేస్తున్నాడని అధ్యక్షుడితో సహా అధికార యంత్రాంగం మొత్తానికి తెలుసు. అయితే తాము అన్నింటికీ సిద్ధమేనన్న సంకేతాలను చైనా ఇవ్వడమన్నది చిన్న విషయమేం కాదు. సవాలును ఎదుర్కోవడానికి డ్రాగన్ కంట్రీ బుసలు కొడుతోంది. గత నెలలో ట్రంప్ అన్ని చైనా దిగుమతులపై పది శాతం సుంకం విధిస్తే ఏ యుద్ధానికైనా అమెరికాతో పోరాడతామంటూ చైనా హెచ్చరికలు పంపింది. అమెరికాకు యుద్ధం చేయాలనుకుంటే సై సై అంది. టారిఫ్ యుద్ధమైనా, వాణిజ్య యుద్ధమైనా, మరే ఇతర యుద్ధమైనా తగ్గేదేలే అంది. చైనాలో అమెరికా రాయబార కార్యాలయం చైనా ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనకు ఇంకొంచెం టచ్అప్ చేసి ఎక్స్ ముఖంగా అమెరికాను బ్లాక్మెయిల్ చేసినంతగా వార్నింగ్ ఇచ్చేసింది. టారిఫ్ వార్ సైరన్కు కౌంటర్ ఇస్తామంది. ప్రపంచంలోని రెండు అగ్రరాజ్యాలు, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు వాణిజ్య యుద్ధాన్ని ఒక రేంజ్కు తీసుకెళ్లడంతో ఏ ప్రభావం ఎవరిపై ఎలా పడబోతుందోనన్న వర్రీ మొదలైంది. అటు ట్రంప్, ఇటు జీ జిన్పింగ్ ఇద్దరూ వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేకపోవడంతో వార్ ఎలాంటి టర్న్ తీసుకుంటుందో ఊహించలేమన్నట్టుగా సీన్ మారిపోతోంది. టారిఫ్స్ విధించాక అది అమెరికాకు విముక్తి రోజు అంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు. ట్రంప్ సుంకాలతో ప్రపంచ మార్కెట్లు ఒక్క దెబ్బకు లబోదిబోమన్నాయి. అయితే ఇదంతా తమ మిత్రులతో షరతులతో కూడిన టారిఫ్స్ ప్రతిపాదనలు తేవడానికేనన్న విషయాన్ని అమెరికా అధికారులు ఆలస్యంగా చెబుతున్నారు. ఒప్పందాలు కుదుర్చుకున్న దేశాలకు ట్రంప్ పన్నులు తగ్గిస్తారని అధికారులు చెబుతున్నారు. మొత్తం వ్యవహారాన్ని చైనాను బూచిగా చూపించేందుకు అమెరికా పథక రచన చేసినట్టుగా ఉంది. ప్రపంచ దేశాలను తాము బెదిరించడం లేదని, కేవలం చైనా ప్రపంచాన్ని భయపెడుతున్నట్టుగా ప్రొజెక్ట్ చేసి మేలు పొందాలని చూస్తోందన్న అభిప్రాయాన్ని అమెరికా వెల్లడిస్తోంది. చైనాను మినహాయించి మిగిలిన దేశాలకు తొంభై రోజుల పాటు టారిఫ్స్ నిలిపివేసిన విషయంలో లాజిక్స్ చూడాలంటోంది అగ్రరాజ్యం. పెట్టుబడిదారులు ట్రంప్ టారిఫ్ వ్యూహాన్ని అర్థం చేసుకోకపోవడం వల్లే మార్కెట్ దెబ్బతిందన్నాడు America treasury secretary Scott Bessent. ఇప్పటికే మార్కెట్లు గరిష్ట స్థాయికి చేరుకోవడం వల్ల పడిపోతున్నాయని, వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదన్నాడు. టారిఫ్స్ విషయంలో ట్రంప్ పలుమార్లు సూచనలు చేశారని, ఎవరిపై నేరుగా యుద్ధం ప్రకటించలేదని, కానీ చైనా మాత్రం అమెరికాను విలన్గా చూపిస్తోందన్నాడు. ఇలా అమెరికా తనను తాను సముదాయించుకున్నా వాస్తవం మరోలా ఉందన్నది ముమ్మాటికి నిజం. అసలే మాంద్యం, ప్రపంచ దేశాలన్నీ లాక్కోలేక పీక్కోలేక అన్నట్టుగా ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో గందరగోళంగా ఉన్న సీన్ కనిపిస్తోంది.
ఇప్పటికే ట్రంప్ నిర్ణయంతో అమెరికా ఆగమవుతోందని, టారిఫ్స్ విషయంలో తగ్గాల్సిందేనని మద్దతుదారుల నుంచి ట్రంప్కు ఒత్తిడి ఉంది. ప్రభుత్వంలోనూ చీలికొచ్చింది. ఎలాన్ మస్క్, వాణిజ్య సలహాదారు పీటర్ నవర్రో మధ్య బహిరంగ ఘర్షణ కనిపించింది. ప్రపంచ దేశాలతో సయోధ్య ప్రదర్శించిన అమెరికా చైనా విషయంలో కక్కలేక మింగలేక అన్నట్టుగా ఉంది. ఏదోలా ఓ ఒప్పందం చేసుకోవాలని కోరుకుంటున్నప్పటికీ చైనాకు రాయితీలు ఇవ్వడానికి అమెరికా ఆసక్తి చూపించడం లేదు. అందుకు కారణం కూడా ఉంది. కమ్యూనిస్టు దేశంలో వాణిజ్య విధానాలు అమెరికా ఆర్థిక వ్యవస్థలో పెరుగుతున్న చైనా ఉనికికి చెక్ పెట్టాలని ట్రంప్ భావిస్తున్నాడు. చైనాను సవాలు చేయడానికి ఎవరైనా ధైర్యం చేస్తే అది అమెరికా మాత్రమేనని, అది ట్రంప్ మాత్రమేనని అమెరికన్లు విశ్వసిస్తున్నారు. ట్రంప్ చైనాను ఎందుకు ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకున్నారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ట్రంప్ నలభై ఏళ్లుగా సుంకాలను గట్టిగా సమర్థిస్తూ వచ్చాడు. అది నిజం కూడా. తన మొదటి టర్మ్లో కొంతమేర పన్నులను బాదాడు. అయితే అంత కఠినంగా నాడు వ్యవహరించలేదు. అమెరికాలో తయారీ రంగాన్ని పెంచాలని, పూర్వ వైభవం తీసుకురావాలని, చైనా లాగేసుకున్న అవకాశాలను అమెరికాలో పునఃస్థాపించాలని ఎన్నికల్లో ప్రజలకు ట్రంప్ వాగ్దానం చేశాడు. ట్రంప్ మద్దతుదారులు మాత్రమే కాకుండా చాలా మంది అమెరికన్లు ప్రపంచీకరణతో చైనా అకారణంగా లబ్ధి పొందిందని నమ్ముతున్నారు. రెండు వేల ఒకటిలో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ డబ్ల్యూటీఓలో చేరడానికి చైనాకు అమెరికా సాయం చేసింది. ఒక్క అవకాశం అంటూ చెప్తాం కదా, ఒక్క ఛాన్స్తో చైనా వెనక్కి తిరిగి చూడలేదు. కమ్యూనిస్టు వ్యవస్థను, భారీ మానవ వనరులను ఉపయోగించి ప్రపంచ కర్మాగారంగా చైనాను మార్చేసుకుంది. డబ్ల్యూటీఓలో చేరిన ఎనిమిదేళ్లు అంటే రెండు వేల్లో ఏడో అతిపెద్ద ఎగుమతిదారుగా ఆవిర్భవించింది. ప్రపంచంలోనే అతిపెద్ద వస్తువుల ఎగుమతిదారైంది. గడిచిన ఇరవై ఏళ్లలో చైనా ఆర్థిక వ్యవస్థ పన్నెండు రెట్లు పెరిగింది. విదేశీ మారక నిల్వలు పదహారు రెట్లు పెరిగి రెండు పాయింట్ మూడు ట్రిలియన్ల అమెరికా డాలర్లకు పెరిగాయి. ప్రపంచ తయారీలో చైనా వాటా రెండు వేల్లో ఆరు శాతం మాత్రమే ఉండగా అది ఇప్పుడు ముప్పై రెండు శాతానికి చేరుకుంది. చైనా ఉత్పత్తి ఇప్పుడు అమెరికా, జర్మనీ, జపాన్, దక్షిణ కొరియా, బ్రిటన్ మొత్తం తయారీ కంటే ఎక్కువ. కానీ చైనా లబ్ధికి కారణం ముమ్మాటికి అమెరికా, పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన కొన్ని దేశాలేనని ట్రంప్, ఆయన మద్దతుదారులు కుండబద్దలు కొడుతున్నారు. చైనా రూల్స్ పాటించదన్నది ప్రపంచంలోని ప్రతి దేశం నుంచి వచ్చే మాట. తనకు మాత్రమే రూల్స్ వర్తించవని, ప్రత్యర్థులు మాత్రం అందరూ రూల్ ప్రకారం నడవాలన్నది చైనా ఫిలాసఫీ. అమెరికా, ఇతర దేశాల్లో చైనా నిబంధనల ప్రకారం వ్యవహరించదు. హైటెక్ పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి యూరప్ దేశాల నుంచి టెక్నాలజీని దొంగదారిలో కొట్టేసింది. మిగతా దేశాలు ఉత్పత్తి చేసే వస్తువుల కంటే చైనా ఉత్పత్తులు తక్కువకు లభించేలా ప్రభుత్వం పరిశ్రమలకు రాయితీలిచ్చింది. కరెన్సీ వాల్యూను తారుమారు చేసింది. ఇతర దేశాల నుండి వచ్చే దిగుమతుల నుండి దేశీయంగా సొంత మార్కెట్లను రక్షించేందుకు చేయాల్సిన కపటమంతా చేసింది. ఫలితంగా ప్రపంచంలోని మిగిలిన దేశాల్లో వాణిజ్య లోటు అంతకంతకు పెరుగుతూ వచ్చింది. ఆ లోటు సుమారుగా ట్రిలియన్ డాలర్లు, సుమారుగా మన రూపాయల్లో చెప్పాలంటే ఎనభై ఆరు లక్షల కోట్లన్నమాట. రెండు వేల ఇరవై నాలుగులో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అమెరికాతో వాణిజ్య లోటు అక్షరాల రెండు వందల తొంభై ఐదు బిలియన్లు, ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలన్నమాట.
చైనా ప్రపంచ దేశాలకు పెడుతున్న బొక్కలో ఇరవై శాతానికి పైగా అమెరికాకే పడుతోందని ట్రంప్ గ్రహించాడు. అందుకే చైనాపై యుద్ధం ఓ రేంజ్లో చేస్తున్నాడు. అయితే ట్రంప్ మొదటి టర్మ్లో విధించిన, బైడెన్ కొనసాగించిన సుంకాలకు రియాక్షన్గా చైనా తన తయారీలో కొంత భాగాన్ని వియత్నాం, కంబోడియా, మలేషియా, ఇండోనేషియా వంటి ఇతర తూర్పు ఆసియా దేశాలకు తరలించింది. ఆ తర్వాత పన్నులను తగ్గించుకోవడానికి తిరిగి అవే వస్తువులను అమెరికాకు పంపించింది. అంటే చైనా పాలకుల మెదళ్లు ఎలా పనిచేస్తున్నాయో ఊహించొచ్చు. తన వస్తువులకు ఎక్కువ పన్నులేస్తున్నాడని మరో దేశానికి పంపించి అక్కడ పన్ను మినహాయింపు పొంది అంతిమంగా లాభం పొందుతోంది డ్రాగన్ కంట్రీ. అందుకే ఈ విషయాలన్నీ తెలియడంతోనే ట్రంప్ కఠినమైన సుంకాలను అమలు చేస్తున్నాడు. అయితే అమెరికాను ఎక్కువగా కలవరపెడుతున్న విషయం ఏంటంటే చైనా భవిష్యత్తు కోసం ఎలా సిద్ధమవుతోందన్న ఆందోళనే. కొత్త పారిశ్రామిక సామర్థ్యాలను చైనా ఇప్పటికిప్పుడు అభివృద్ధి చేస్తోంది. ఎగుమతులను పెంచడానికి కొత్త తయారీ యూనిట్లను తెరుస్తోంది. అమెరికాలోని తయారీ రంగానికి ముప్పును కలిగించాలనుకుంటోంది. చైనా నగర శివార్లలో కొత్త కర్మాగారాలు రాత్రింబవళ్లు పనిచేస్తున్నాయి. కరోనా వేళ గల్లీ గల్లీకి ఆసుపత్రుల నిర్మాణం ఎలా చేసిందో ఇప్పుడు పరిశ్రమలను నిర్మించాలని చూస్తోంది. ఇప్పటికే ఉన్న కర్మాగారాలను అధునాతన రోబోల ద్వారా పూర్తిగా ఆటోమేషన్ మోడ్లోకి తీసుకెళ్తోంది. చైనా ఏం చేస్తోందో అమెరికా మీడియా కోడై కూస్తోంది. ట్రంప్ పారా హుషార్ అంటూ హెచ్చరిస్తోంది. చైనా కంపెనీలు విదేశీ మార్కెట్లను స్వాధీనం చేసుకోవడానికి విదేశాల్లో కూడా కర్మాగారాలు ఏర్పాటు చేస్తున్నాయి. గత సంవత్సరం ఎలక్ట్రిక్ కార్ల తయారీలోకి విదేశీయులను అనుమతించాలని భారతదేశం నిర్ణయించిన తర్వాత చైనా ఆటో దిగ్గజం బీవైడీ ఒక బిలియన్ డాలర్లు పెట్టేందుకు సిద్ధమైంది. అయితే మోడీ సర్కార్ ఆ నిర్ణయాన్ని హోల్డ్ చేసింది. అయితే తర్వాత టెస్లా నుండి వచ్చిన ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చైనాకు నో, కానీ అమెరికా, యూరప్ దేశాలను రారమ్మంటోంది. ఈ ఎగుమతి ఆధార పరిశ్రమలు ఆధునిక హైటెక్ ఉత్పత్తులకు కీలకమైన అరుదైన ఖనిజాల తవ్వకం, ప్రాసెసింగ్తో ముడిపడి ఉన్న విషయం తెలిసిందే. అలాంటి నిక్షేపాలలో చైనాలో డెబ్బై శాతం ఉండగా వాటిని ప్రాసెసింగ్ చేసే టెక్నాలజీని తొంభై శాతం చైనా నియంత్రిస్తోంది. ఇక్కడే చైనాతో అమెరికాకు ఇబ్బంది కలుగుతోంది. ఈ ఫీల్డ్లో చైనాపై అమెరికా తప్పక ఆధారపడాల్సి వస్తోంది. ట్రంప్ ఫస్ట్ టర్మ్లో సుంకాలు భారీగా వడ్డించడం వల్ల అమెరికా దిగుమతుల్లో చైనా వాటా గత సంవత్సరం పదమూడు శాతానికి పడిపోయింది. రెండు వేల పదహారులో ఇరవై ఒక్క శాతంగా ఎగుమతులుండేవి. చైనాపై కొత్తగా అమెరికా సుంకాలు కొనసాగితే కొన్ని అమెరికా ఉత్పత్తుల ధరలు పెరుగుతాయి. ఇది రెండేళ్లలో జరగబోయే కాంగ్రెస్ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీకి సవాలవుతుంది. కానీ ప్రజలు తాను చైనాపై యుద్ధం చేస్తున్న విషయాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నారు. ఖచ్చితంగా ప్రపంచం మొత్తం పైన సుంకాలు వేరే విషయమని, తన లక్ష్యం ముమ్మాటికే చైనానే అన్న ఫీలింగ్ ప్రజలకు కలిగించాలని ట్రంప్ భావిస్తున్నాడు. ఇప్పుడు చైనాను కంట్రోల్ చేయడం, దేశీయంగా తయారీ రంగాన్ని విస్తరించడం తన ప్రాధాన్యాలంటున్నాడు.
అయితే ఇందుకు భిన్నంగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఆలోచిస్తున్నాడు. చైనా అధ్యక్షుడు జీ ఎన్నికలను ఫేస్ చేయాల్సిన పనిలేదు. కానీ ఎగుమతి ఆదాయంపై ఆధారపడిన తన ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా చూసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పటికే దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థలో బిలియన్ల డాలర్లు కుమ్మరించడానికి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం సిద్ధమైంది. కానీ ట్రంప్ నిర్ణయంతో ఏం చేయాలో అర్థం కాక చైనా పెద్దలు తలపట్టుకుంటున్నారు. దేశవ్యాప్తంగా తమ దేశంలోని ఫ్యాక్టరీల్లో తయారవుతున్న ఉత్పత్తులు ఎగుమతుల పెరుగుదల కొనసాగుతుందని చైనా భావించింది. ప్రపంచ మార్కెట్ను కోల్పోతే దాని ఉత్పత్తులకు ప్రత్యామ్నాయ కొనుగోలుదారులను తక్షణం కనుక్కోవడం కష్టం. రెండు వేల ఇరవై ఒకటిలో రియల్ ఎస్టేట్ మార్కెట్ పతనం నుండి చైనా ఆర్థిక వ్యవస్థ ఇంకా కోలుకోలేదు. రియల్ రంగం దెబ్బతినడంతో చైనాలో చాలామంది పేదోళ్లుగా మారిపోయారు. మార్కెట్ దెబ్బతినడంతో తమ దేశంలో చేసిన ఉత్పత్తులను ప్రజలు కొనలేరు. మరోవైపు చైనా ఇప్పటికే అమెరికాపై రివెంజ్ టారిఫ్స్ ప్రకటించింది. అమెరికా రైతులను లక్ష్యంగా చేసుకుంది. కీలక ఖనిజాల ఎగుమతిపై ఆంక్షలు విధించింది. బీజింగ్ డబ్ల్యూటీఓలో అమెరికాపై ఫిర్యాదు చేసింది. కానీ అది పనిచేస్తే కదా ఆ ప్రభావం అమెరికాపై పడేది. ఆంక్షలను ట్రంప్ లైట్ తీసుకున్నాడు. అయినప్పటికీ అధ్యక్షుడు జీ నిజంగా అమెరికాను దెబ్బకొట్టేందుకు ఆప్షన్స్ వెతుక్కుంటున్నాడు. జపాన్ తర్వాత అమెరికాకు ఎక్కువగా అప్పులిచ్చింది చైనానే. సెక్యూరిటీ రూపంలో బోల్డంత చైనా పెట్టుబడులు అమెరికాలో ఉన్నాయి. వాటన్నింటినీ అమ్మేస్తే అమెరికాకు చుక్కలు కనిపిస్తాయి. ఇదే విషయం అమెరికా స్టాక్ మార్కెట్లలో గత వారం వినిపించింది. చైనా ఏదో చేస్తోంది, అందుకే అమెరికా ప్రభుత్వ బాండ్ల విలువ తగ్గిపోయిందన్న ప్రచారం స్ప్రెడ్ అయింది. తీసుకునే వారికి భారీగా లాభాలొచ్చాయన్న చర్చ మొదలైంది. చైనా అలాంటి చర్య తీసుకుంటే అమెరికా అప్పుల బాధ పెరుగుతుంది. చైనా తన వద్ద ఉన్న డాలర్లను ఎక్కువ భాగాన్ని అమ్మాలని కూడా చూడొచ్చు. ఆ మొత్తం విలువ మూడు ట్రిలియన్ల డాలర్లు. సుమారుగా మన రూపాయల్లో చెప్పాలంటే రెండు వందల యాభై లక్షలకు పైగా కోట్ల రూపాయలన్నమాట. కానీ అది జరిగే అవకాశం లేదు. ఎందుకంటే అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఆర్థిక వ్యవస్థను రక్షించడానికి వెంటనే జోక్యం చేసుకుంటుంది. ట్రంప్ చైనాపై భారీ ప్రతీకార చర్య తీసుకుంటాడని ఆ దేశానికి తెలుసు. బైడెన్, రష్యా పుతిన్లను ఒంటరి చేసినట్టుగానే చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ను ట్రంప్ ఒంటరి చేయగలడు. స్విఫ్ట్ బ్యాంకింగ్ వ్యవస్థ నుండి చైనాను బహిష్కరించొచ్చు. ఇది చైనాకు కర్రుగాల్చి వాత పెట్టినట్టే. అదే సమయంలో అమెరికాకు అమ్మాల్సిన వస్తువులను యూరప్ దేశాలకు అమ్మొచ్చని చైనా ఆశిస్తోంది. అది జరగకుండా ఆయా దేశాలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. చైనాను దెబ్బకొట్టే క్రతువులో అందరూ ట్రంప్కు సహకరించనువచ్చు. దౌత్య ప్రచారంతో తాము అందరికీ సహకరిస్తామన్న వెర్షన్ చైనా ముందుకు తీసుకొస్తోంది. ఎవరినీ ఇబ్బంది పెట్టమంటోంది. ఇతర దేశాల సహకారం కోరటంలో చైనా అధికారులు ఇప్పుడు చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఢిల్లీలోని చైనా రాయబార కార్యాలయం ట్రంప్ టారిఫ్స్ వల్ల రెండు దేశాలకు ఇబ్బందన్న ప్రచారం మొదలుపెట్టింది. గ్లోబల్ సౌత్ ఒకటిగా నిలబడాలంది. అదే రోజు China premier Li Qiang European Commission president Ursula von der లేయన్కు bumper offer ఇచ్చాడు. తక్కువ ధరలకే వస్తువుల విక్రయం చేస్తామన్నాడు.
ఎప్పుడూ లేనట్టుగా అమెరికా సుంకాల దెబ్బతో చైనా వాణిజ్య మంత్రి ఐదేళ్లలో తొలిసారి సియోల్ వెళ్లి దక్షిణ కొరియా, జపాన్తో చర్చలు జరిపాడు. చైనా ప్రభుత్వ మీడియా మూడు దేశాలు అమెరికా సుంకాలను ఉమ్మడిగా ఎదుర్కోవడానికి అంగీకరించాయంటూ పెద్ద ఎత్తున కథనాలు ప్రచురించింది. అయితే అదంతా నిజం కాదని దక్షిణ కొరియా, జపాన్ ఖండించడం కొసమెరుపుగా చూడాలి. ట్రంప్ సుంకాలకి వ్యతిరేకంగా మిత్రులను ఏకం చేయడానికి, వారితో కలిసి పోరాటానికి చైనా ఎత్తులు వేస్తోంది. కానీ ఈ దేశాలకు చైనా ఉద్దేశాలపై సందేహాలున్నాయి. చైనా ఆసియా పొరుగువారితో సరిహద్దు వివాదాలు అంతకంతకు పెంచడమే అందుకు కారణం. యూరోపియన్ యూనియన్ చైనాను అమెరికా వలె పెద్ద వ్యూహాత్మక ముప్పుగా చూస్తోంది. పశ్చిమ దేశాలు చివరికి భారతదేశాన్ని చైనాకు ప్రత్యామ్నాయంగా చూడటం ప్రారంభిస్తున్నాయి. కాబట్టి చైనాకు ట్రంప్తో చర్చలు జరపడం తప్ప వేరే మార్గం లేదు. ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య యుద్ధం ఇద్దరినీ బాధపెడుతోంది. కానీ చైనాకే మొత్తం వ్యవహారంలో బొక్క. నువ్వొక్కటి కొడితే నేను రెండు కొడతా అన్న విధానం ఇక్కడ పనికిరాదు. టిట్ ఫర్ టాట్ అంటే వర్కౌట్ కాదు. మహాత్మా గాంధీ చెప్పినట్టుగా అందరూ కక్ష తీర్చుకోవాలనుకుంటే ప్రపంచం గుడ్డిదవుతుంది. ఇప్పుడు నెగ్గడం ముఖ్యం కాదు, తగ్గడమే లాభం. ఇది ట్రంప్ చేస్తాడా, జీ జిన్పింగ్ చేస్తాడా అన్నది చూడాలి.